ఆడవారు తప్పకుండా పాటించవలసిన విషయాలు. స్త్రీలు ఖచ్చితంగా పాపిట బొట్టు ధరించండి. పురుషులు ఉదయం లేవగానే దాన్ని దర్శించండి. బయట నుండి ఏ విధంగానైనా డబ్బులు వస్తే మీ భార్య చేతికిచ్చి అవసరాన్ని బట్టి మళ్ళీ తీసుకోండి. ఈ విషయంలో ఎందుకు, ఏమిటి, ఎక్కడివి అని భార్యలు అడగకండి. భర్త బయటకు వెళ్లే ముందు పొరపాటున కూడా ఎక్కడికి, ఎందుకు, ఎప్పుడొస్తారు అని అడగకండి. వెళ్లే పనిలో ఆటంకమేర్పడుతుంది. ఏదైనా వ్యాపారము లేదా పెట్టుబడి విషయంలో మీ భార్య సలహా కూడా తీసుకోండి. వయస్సులో ఉన్న ఆడపిల్లలు ఖచ్చితంగా బొట్టు గాజులు ధరించండి. దీనివల్ల పెళ్లి తరువాత మంచి గౌరవప్రదమైన కుటుంబం లభిస్తుంది. ఇంట్లో ఆడవారు ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పెరడు వైపు ఉన్న గుమ్మం తలుపు తీయాలి. అలా చేయడం వలన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత పెరడు గుమ్మం ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. ఉదయమే ఇల్లు తుడిచి వాకిలిలో ముగ్గుతో మాత్రమే ముగ్గు వేయాలి. కుటుంబంలో భార్య భర్తలు గొడవలు పడకూడదు. గొడవలు పడటం వలన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరిగి ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయి. భార్య భర్త ఇద్దరు ప్రతి శుక్రవారం అమ్మవారి ఆలయం దర్శించాలి. భర్త ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు అనుకున్న పని ఏదైనా విజయం చేకూరాలంటే ఇంట్లో ఉన్న భార్య శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అనే మంత్రాన్ని జపించడం వలన ఇంటి యాజమని అయినా భర్త వెళ్ళిన పనిలో విజయం చేకూరుతుంది. ఆడవారు కుంకుమలో కొంచెం కస్తూరి మరియు పచ్చ కర్పూరం కలిపి నుదుటిన ధరిస్తే సౌభాగ్యంతో పాటు ఇంట్లో ధనానికి లోటుండదు. ఆర్థిక ఇబ్బందులు తొలగాలి అన్న ధనం రావాలన్న ఇంట్లో ఉండే గృహిణి తప్పకుండా పైన చెప్పిన విధంగా పాటించండి.